Kurnool District ఎమ్మిగనూరు మండలం పార్లపల్లి కలుగొట్ల సాగునీటి సంఘం ఎన్నికల్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ రైతులను అడ్డుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. టీడీపీ శ్రేణులను పోలింగు అనుమతించి వైసీపీ శ్రేణులను ఎలా అడ్డుకుంటారని పోలీసులను నిలదీశారు. టీడీపీ శ్రేణులను పంపే వరకు వెళ్లే ప్రసక్తే లేదని భీష్మించారు. కలుగొట్లలోనూ మాజీ ఎమ్మెల్యేను పోలీసులు అడ్డుకున్నారు. పోలింగ్ కేంద్రం దగ్గర ఉండొద్దని అక్కడి నుంచి వారిని తరలించారు. దీంతో పోలీసులపై మాజీ ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు టీడీపీకి వత్తాసు పలుకుతున్నారని, పోలీసులే దగ్గరుండి ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మిగనూరు మండల పరిధిలో జరుగుతున్న సాగునీటి సంఘం ఎన్నికలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఎన్నికలు చెల్లవని హైకోర్టును ఆశ్రయిస్తానన్నారు.
ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కలగట్ల క్లస్టర్లో, అదేవిధంగా పార్లపల్లి క్లస్టర్లో ఇవాళ పోలీసు వాళ్ళే తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఎలక్షన్ నడిపిస్తున్నారు. ఆ తెలుగుదేశం నాయకులందరికీ కూడా ఆ పోలింగ్ బూత్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లని లోపలికి రాకుండా గేట్లకు తాళాలు వేసి వాళ్ళు వాళ్ళే ఓటింగ్ నడుపుకుంటున్నారు. ఇది చెల్లదు. రేపొద్దున కోర్టు పోయి దాన్ని మేము ప్రశ్నిస్తాము. ఈ విధంగా పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఫెయిర్ ఎలక్షన్ జరగడం లేదు. వాళ్ళ తరఫున ఓటర్ లిస్టులు ఉంటే కూడా ఓటర్లు కూడా లోపల అలౌ చేయడం లేదు. గేటుకి తాళాలు వేసి మా వైఎస్ఆర్ వాళ్ళ పార్లపల్లిలో బయటకు నూకినారు. కాబట్టి ఈ ఎలక్షన్ చెల్లదు. దీన్ని మళ్ళీ బై ఎలక్షన్ ఇవ్వాలని మేము హైకోర్టులో పిటిషన్ వేస్తాము దీనిపైన. ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కలగట్ల క్లస్టర్లో, అదేవిధంగా పార్లపల్లి క్లస్టర్లో ఇవాళ పోలీసు వాళ్ళే తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఎలక్షన్ నడిపిస్తున్నారు. ఆ తెలుగుదేశం నాయకులందరికీ కూడా ఆ పోలింగ్ బూత్లో పెట్టి.